హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మనం ఇప్పుడు కథ చెప్పుకుందామా? కుందేలు ప్రాణత్యాగం కథ పేరు అనమాట. రంగాపురం అనే గ్రామంలో దండకారణ్యం ఉందంట. దానిలో అనేక రకాల క్రూర మృగాలు, సాధు జంతువులు నివసిస్తూ ఉండేవిట. ఆ జంతువులు ఎవరికి అవి మేము మాత్రమే దేవుడికి అత్యంత ఇష్టమైన వాళ్ళమని గొప్పగా చెబుతూ ఉండేవిట. సింహం దేవునికి నేనంటే ఇష్టం కనుక నన్ను అడవికి రాజును చేశాడు అని గర్వంగా చెప్పుకుంటుందట. ఏనుగు నేనంటే దేవుడికి చాలా ఇష్టం కనుక నాకు నిండైన రూపాన్ని ఇచ్చాడు అని చెబుతుందట. ఇంకా ఒంటె మాత్రం దేవునికి చాలా ఇష్టం నేనంటే కనుక ఎంత ఎత్తైన దానినైనా నన్ను అందుకే పొడవాంటి మెడను నాకు ఇచ్చాడు అని గొప్పగా చెబుతుందట. కుందేలు మాత్రం నేను దేవుడికి ఇష్టం లేదు కనుక ఇలా చిన్నగా పుట్టించాడు, నేను వాటిలా ఏ ఒక్కటి చేయలేను అని బాధపడుతూ ఉండేది. ఇలా ఉండగా అన్ని జంతువులు నేనంటేనే దేవునికి ఇష్టం అని పోట్లాడుకోసాగాయట. కొంతసేపటికి గొడవ సద్దుమణిగి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారట. ఆ గొడవను మొత్తం తిలకించాడంట దేవుడు. వీటికి ఒక పరీక్ష పెట్టాలి, మానవ రూపంలో బీదవాడిగా, బాగా కటిక బీదవాడిగా రూపం దాలించారంట. ధారించి వాటి వద్దకు వచ్చాడట దేవుడు. అప్పుడే కొంచెం ఆహారం తీసుకొని నిద్రకు ఉపక్రమిస్తున్న సింహం ఆ మానవుని చూసిందట. ఏంటి అని గాండ్రించిందట. దానికి మానవ రూపంలో ఉన్న దేవుడు, ఓ సింహరాజా, నాకు బాగా ఆకలిగా ఉంది, దయచేసి నాకు ఆహారం ఏమైనా ఉంటే ఇవ్వండి అని కడు బీదగా ఉన్న అతను అడిగాట. దానికి సింహం, నా దగ్గర తినటానికి ఏమీ ఉండదు, నువ్వు ఇక్కడ కొంచెం సేపు ఉన్నావంటే నేనే నిన్ను ఆహారంగా తింటాను, జాగ్రత్త, ఇక్కడ నుంచి వెళ్ళు అని గద్దించిందట. తర్వాత మానవుడు ఏనుగు దగ్గరకు వెళ్ళాడట. ఏనుగు అప్పుడే చక్కగా ఉన్న చెరుకు గడలను తిని వాటిని రాయించుకోవటం కోసం అటు ఇటు తిరుగుతూ ఉందట. ఉండగా ఏనుగు దగ్గరికి వెళ్ళి, అయ్యా గజరాజమా, నాకు బాగా ఆకలిగా ఉంది, దయచేసి నాకు ఆహారం ఏమైనా ఉంటే పెడతారా అని అడిగాట. దానికి ఏనుగు అతన్ని చూసి, ఏమయ్యా, ఇప్పుడే నేను ఆహారం తీసుకొని దానిని అరాయించుకోవటం కోసం ఇలా చేస్తూ ఉంటే నువ్వు మధ్యలో వచ్చి నన్ను విసిగిస్తున్నావెందుకు? వెళ్ళు, లేదంటే నా శరీరంతో నిన్ను ఒక్క తోపు తోశాను అంటే కిక్కురు మనకుండా బిక్క చచ్చిపోతావు అని గట్టిగా అందట. వెంటనే మానవ రూపంలో ఉన్న దేవుడు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉండగా ఆ ప్రక్కనే కొంచెం ఎత్తైన కొమ్మల మీద ఉన్న ఆకులను తింటూ ఒక ఒంటె కనిపించిందట. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి, ఓ ఒంటె, నాకు బాగా ఆకలిగా ఉంది, దయచేసి నీ మెడ కొంచెం పైకి జరిపి పైన ఉన్న పండ్లను నాకు కోసి పెట్టవా అని అడిగాట. దానికి ఒంటె, నీకు కోసివ్వడానికి నాకేమీ పని లేదనుకున్నావా? నాకు కూడా ఆకలిగానే ఉంది, పో పో ఇక్కడి నుంచి అని అందట. చివరకు మానవుడు ఒక చెట్టు క్రింద కూర్చున్నట్ట. ఆ చెట్టు క్రిందనే కుందేలు తనకు దొరికిన క్యారెట్ను తింటూ ఉన్నదట. దేవుడు పక్కనే వెళ్ళి కుందేలుతో, నాకు బాగా ఆకలిగా ఉంది, ఏమైనా పెడతావా అని అడిగాట. దానికి కుందేలు తన చేతిలో ఉన్న క్యారెట్ను దేవుడికి ఇచ్చిందట. దాన్ని తీసుకున్న దేవుడు కూడా, నాకు ఈ చిన్న క్యారెట్ ఏమి సరిపోతుంది, నాకు ఇంకా బాగా ఆకలిగా ఉంది అన్నట్ట. దానికి కుందేలు 2 నిమిషాలు ఆలోచించి, సరే ముందు దీనితో కొంచెం ఆకలి తీర్చుకో అని చెప్పి గబగబా ఎండు పుల్లలు తీసుకొని వచ్చి 2 రాళ్లను కూడా తీసుకొని వచ్చి దానిలో మంటలు వేసిందట. ఇదిగో నేను దీనిలో పడి చనిపోతాను, అప్పుడు నా మాంసాన్ని నువ్వు ఆహారంగా తీసుకొని నీ ఆకలి తీర్చుకో అని చెప్పి వెంటనే దానిలో దూకేసిందట. ఈ అనుకోని సంఘటనకు దేవుడు ఒక్కింత ఆశ్చర్యపోయాట. వెంటనే కుందేలును మంటల్లోంచి బయటికి తీశాట. చూడటానికి నువ్వు చిన్న జంతువులా ఉన్నా నువ్వు అందరికంటే గొప్పదానివి, అందుకని ఈ ప్రపంచం మొత్తం నిన్ను చూసేలా నీకు వరమిస్తున్నాను అని దేవుడు కుందేలును చంద్రస్థానాన్ని కల్పించాట. చూసారా పిల్లలు, చిన్నదైన కుందేలు ఎలా చేసిందో. అందుకనే కుందేళ్ళ ప్రాణత్యాగానికి సిద్ధపడకుండా మీకు ఉన్న దాంట్లో ఎంతో కొంత ఇతరులకు పెట్టడం అలవాటు చేసుకోండి అని చెప్పాడట ఆ దేవుడు. అది సంగతి. బాగుందా కథ? నచ్చిందా మరి మీకు?